బైబిల్లో సర్పం డ్రాగన్గా మారిందా? సర్పం డ్రాగన్గా మారటం ఏంటి? అదెలా జరుగుతుంది? నిజంగా జరిగిందా? చూద్దాం. ఆదికాండ గ్రంథము రెండవ అధ్యాయంలో సాతాను సర్పంగా ఆదాము అవ్వల దగ్గరికి వచ్చాడు. సర్పం రూపంలోనే వారిని మోసగించాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినప్పుడు ఈ సాతాను ఒక్కసారిగా మహాఘట సర్పంగా మారిపోయి కనిపిస్తున్నాడు. ఇంగ్లీష్లో అయితే వీడికి అక్కడ డ్రాగన్ అనే పేరు వాడబడింది. అంటే బైబిల్లో మొదటి పుస్తకమైన ఆదికాండంలో సర్పంగా కనిపించిన సాతాను బైబిల్లో ఆఖరి పుస్తకమైన ప్రకటన గ్రంథానికి వచ్చేసరికి ఒక మహాఘట సర్పంగా, డ్రాగన్గా మారిపోయాడు. అసలు ఇది ఎలా జరిగి ఉంటుందంటారు? దీని వెనకాల కారణం ఏమై ఉండవచ్చు? సర్పము పరిమాణం నుండి మహాడ్రాగన్ పరిమాణానికి సాతాను ఎలా పెరిగి ఉండవచ్చు? గమనించండి, బైబిల్ గ్రంథంలో మనకు ప్రతి ప్రశ్నకు సమాధానాలు కనిపిస్తాయి. మనం శ్రద్ధగా వెతికితే దేవుని జీవ వాక్యపు మర్మాల గనిలో నుండి సత్యాల మూటలను వెలికి తీయవచ్చు. సర్పంగా ఉన్న సాతాను డ్రాగన్గా ఎలా పెరిగాడు అనే దానికి కూడా మన వాక్యంలో నుండే కారణాలు చూడబోతున్నాము. ఒకసారి ఆలోచించండి. ఆదికాండము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనములో దేవుడు సర్పమును లేక సాతాన్ని శపించాడు కదా. ఏమని శపించాడు? నీవు శపింపబడిన దానవై నీవు కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములనియు మన్ను తిందువు అని దేవుడు సర్పాన్ని శపించాడు. దేవుడు సర్పాన్ని శపించినప్పుడు ఆ రూపమును వినియోగించిన సాతాన్ని కూడా కలిపి శపించాడు అనే విషయం మనకు తెలుసు కదా. ఇక్కడ మనము ముఖ్యంగా ఇప్పుడు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుడు సర్పాన్ని శపించిన శాపాల్లో మన్ను తిందువు అనే మాట కనిపిస్తుంది. అంటే ఈ సర్పము లేక సాతాను మన్ను తింటూ బ్రతుకుతుందంట. ఇక్కడే అసలు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఒకసారి ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూస్తే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి అనే మాట మనకు కనిపిస్తుంది. మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూస్తే సర్పము అదే మన్ను తింటుంది అని రాయబడింది. ఇక్కడ ఒక చిన్న ఆశ్చర్యమైన సంబంధం ఉంది, గమనించారా? ఏ మట్టి నుండి అయితే మనిషి శరీరం నిర్మించబడుతుందో అదే మట్టి సాతానుకు ఆహారంగా ఉంది. అదే మట్టిని తింటూ సాతాను ఘట సర్పంగా పెరుగుతుందట.
ఏంటి, సాతాను మట్టి తింటున్నాడా? కాదు. మట్టి అంటే ఇక్కడ భౌతికమైన మట్టి గురించి మనం మాట్లాడటం లేదు. మనిషి శరీరం ఏ మట్టి నుండి అయితే నిర్మించబడుతుందో ఆ మట్టి గురించి మాట్లాడుతున్నాం. ఇంకోలా చెప్పాలంటే మనిషి శరీరానికి ఏదైతే మూలమై ఉన్నదో అదే సాతాను ఎదుగుదలకు మూలమై ఉన్నది. శరీరానికి ఏదైతే మూలమై ఉన్నదో అదే సాతాను ఎదుగుదలకు మూలమై ఉన్నది. అర్థం కాలేదా? ఒకసారి గలతీ సంఘానికి అపోస్తుడైన పౌలయ్య గారు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూస్తే, శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును అని రాయబడింది. అంటే శరీరం ఎల్లప్పుడూ ఆత్మకు వ్యతిరేకమైన వాటినే ఆశిస్తూ ఆత్మకు వ్యతిరేకమైన వాటి చేతనే బలపరచబడుతుందంట. శరీర కార్యముల గురించి గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు మనం చదివితే శరీరం వేటిని చేయుటకు మనల్ని ప్రోత్సహిస్తుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే పౌలు గారు రాసిన రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనములో మనం చూసినప్పుడు శరీరానుసారమైన మనస్సు మరణము అని రాయబడింది. అంటే అర్థమైందా? శరీరం వేటినైతే ఆశిస్తుందో, వేటి చేతనైతే బలపరచబడుతుందో ఆ శరీర కార్యములు పరిశుద్ధాత్మకు పూర్తిగా వ్యతిరేకమైనవి. ఆ శరీర కార్యముల చేతనే సాతాను పోషింపబడుతున్నాడు. అందుకే ఈ శరీరానుసారమైన మనస్సు మరణము అని రాయబడింది. అంత మాత్రమే కాదు, వాడు ఈ శరీర కార్యముల యొక్క బలము వలనే సాతానుగాడు ఘట సర్పంగా పెరిగిపోతున్నాడు. మీకిక్కడ ఒక విషయం అర్థమైందా? ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయమునకు వచ్చేసరికి మహాఘట సర్పంగా పెరిగిపోయిన సాతాను ఒక భయంకరమైన డ్రాగన్గా మారడానికి కారణం మరెవరో కాదండి, మనుషులమైన మనమే. మనిషి పెంచి పోషిస్తున్న పామే ఆ డ్రాగన్ లేదా ఘట సర్పము. నిజమా? అవును, నిజమే. మనమే ఆ సర్పాన్ని పెంచి పోషించి మహా డ్రాగన్గా మార్చేస్తున్నాము. ఎలా పోషిస్తున్నాం మనం? దానికి ఆహారమైన మన్ను ద్వారా, అంటే శరీరం ద్వారా, అంటే శరీర కార్యముల ద్వారా. ఎప్పుడైతే మనం శరీర కార్యములకు మనలో చోటిస్తున్నామో, అంటే ఉదాహరణకు ఒక వ్యభిచారం, లేక జారత్వం, లేక కలహాలు, ద్వేషాలు వంటి పాపాలకు మనలో మనం ఎప్పుడైతే చోటిస్తున్నామో అప్పుడు కేవలం మనం పరిశుద్ధాత్మకు విరోధంగా పాపం చేయడమే కాదు, శరీరేచ్ఛలను నెరవేరుస్తున్నాము. అంటే దానికి అర్థం సాతానుకి ఆహారం పెడుతున్నాము, వాడిని బలియ పెడుతున్నాము. మన శరీరేచ్ఛల వలనే సాతాను బలిసిపోతున్నాడు. ఒక మనిషి మరొకరి పైన ద్వేషంతో కోపపడితే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినట్టే కాదు, సాతానికి ఆహారం పెడుతున్నట్టు కూడా. ఒక మనిషి వ్యభిచారం చేస్తే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినట్టే కాదు, సాతానికి ఆహారం పెట్టుతున్నట్టు కూడా. ఒక మనిషి బూతులు మాట్లాడితే దేవునికి వ్యతిరేకంగా అపవిత్రమైనట్లే కాదండి, సాతాన్ని పోషిస్తున్నట్టు కూడా అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ సాతాను ఇలా పెరిగిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? అదే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని వాక్యం మనకు బోధిస్తుంది. అంటే ఎవరైతే దేవుని సంబంధులు ఉంటారో వారు ఈ శరీరమును సిలువకు అప్పగిస్తారంట. అదెలాగా? అదే ఐదవ అధ్యాయం గలతీ పత్రిక పదహారవ వచనములో రాయబడుతున్న మాట, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. అంటే మనం ఈ శరీరానికి అనుగుణంగా ప్రవర్తించకుండా ఉండాలి అంటే, సాతానుగాన్ని పోషించకుండా ఉండాలంటే మనం చేయవలసిన పని ఒకటే, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే మనం ఆత్మానుసారంగా అనగా పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన ప్రకారంగా, ఇంకా వివరంగా చెప్పాలంటే, సులభంగా చెప్పాలంటే ఆత్మఫలము కలిగిన వారిగా జీవిస్తామో, పాపానికి దూరంగా బ్రతుకుతామో, అప్పుడు ఇక సర్పానికి ఆహారం మన జీవితాల్లో దొరకదు. ఎక్కడైతే ఆత్మానుసారమైన ప్రవర్తన ఉంటుందో అక్కడ సర్పానికి చావు ఉంటది. ఆత్మానుసారంగా నడిస్తే అది చచ్చి ఊరుకుంటది. ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, ఇంకా ఎన్నాళ్ళు పోషిస్తారా సర్పాన్ని? ఇంకా ఎన్నాళ్ళు దానికి కడుపు నిండా ఆహారం పెట్టి దాని విషపు కోరల్లో బ్రతుకుతారు? ఇప్పటికైనా లేచి వాక్యమనే దుడ్డుకర్ర చేత పట్టుకుని ఆ సర్పాన్ని చంపేయండి. అది మన కుటుంబంలో, మన ఆత్మీయ జీవితంలో ఎప్పటికీ ఘట సర్పంగా మారడానికి వీల్లేదు.